ఒకప్పుడు డ్రీమ్ లైనర్ బోయింగ్ విమానంలో ప్రయాణం అంటే అదొక క్రేజ్. అందులో ఒక్కసారైనా ప్రయాణించాలి అన్న ఆరాటం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కానీ ఇప్పుడు బోయింగ్ పేరు చెబితేనే అమ్మ బాబోయ్ అనే పరిస్థితి. ఇంతకీ భారత్లో బోయింగ్ విమానాలు ఎన్నున్నాయి, ఏ ఏ సంస్థల్లో ఎలాంటి బోయింగ్ సర్వీసులు నిర్వహణలో ఉన్నాయో చూద్దాం.
భారత్లో బోయింగ్ విమానాలు నూట అరవై ఆరు నుంచి నూట డెబ్బై ఆరు ఉన్నాయి. వీటిలో వాణిజ్య విమానాలు నూట యాభై నుంచి నూట అరవై వరకు ఉండగా రక్షణ, వివిఐపీల కోసం పదహారు విమానాలు వినియోగంలో ఉన్నాయి. బోయింగ్ విమానాలు భారత విమానయాన రంగంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. విమానయాన సంస్థలు, రక్షణ శాఖ బోయింగ్ సిరీస్ విమానాలను విస్తృతంగా ఉపయోగిస్తున్నాయి. బోయింగ్ విమానాల నాణ్యత, సాంకేతికత కారణంగా భారత్లో వాటికి ఆదరణ పెరిగింది. ఎయిర్ ఇండియాలో నలభై మూడు బోయింగ్ విమానాలు సేవలందిస్తున్నాయి. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఫ్లీట్లో ఇరవై ఆరు బోయింగ్ సెవెన్ త్రీ సెవెన్ విమానాలు ఉండగా స్పైస్ జెట్లో నలభై ఆరు Boeing seven three seven series విమానాలు ఉన్నాయి. అయితే ఆకాశ ఎయిర్ ఇరవై నాలుగు Boeing seven three seven max విమానాలు నడుపుతోంది. విస్తారా వద్ద ఆరు బోయింగ్ విమానాలు ఉన్నాయి. ఇవన్నీ దేశీయ, అంతర్జాతీయ మార్గాల్లో బోయింగ్ విమానాలను విజయవంతంగా నడుపుతున్నాయి. కార్గో విమానయానంలోనూ అంటే వస్తు రవాణాలోనూ బోయింగ్ విమానాలదే కీలక పాత్ర. బ్లూ డాట్ వద్ద ఎనిమిది బోయింగ్ కార్గో విమానాలు ఉన్నాయి. ఇతర కార్గో సంస్థలు కూడా బోయింగ్ విమానాలనే వినియోగిస్తున్నాయి. వస్తువుల రవాణాకు నమ్మకమైన విమానాలుగా బోయింగ్ సిరీస్ ఫ్లైట్లు సేవలందిస్తున్నాయి. దేశ ఆర్థిక వ్యవస్థలో ఇప్పటి వరకు బోయింగ్ విమానాల పాత్ర గణనీయంగా ఉండేది. వేగవంతమైన రవాణా సామర్థ్యం బోయింగ్ విమానాలను ప్రత్యేకంగా నిలిపాయి. భారత వాయుసేన వద్ద పదకొండు Boeing C seventeen Globemaster విమానాలు ఉన్నాయి. వీటిని భారీ రవాణా వ్యూహాత్మక కార్యకలాపాలకు ఉపయోగిస్తున్నారు. రాష్ట్రపతి, ప్రధాని ప్రయాణాల కోసం ఐదు ప్రత్యేక బోయింగ్ విమానాలు వినియోగిస్తున్నారు. వివిఐపీల రవాణాకు అత్యాధునిక భద్రతా వ్యవస్థలతో సన్నద్ధమై ఉంటాయి. రక్షణ రంగంలో బోయింగ్ విమానాల సామర్థ్యం అసాధారణం. ఈ విమానాలు దేశ భద్రతలోనూ కీలకంగా మారాయంటున్నారు నిపుణులు. ప్రస్తుతం ఎయిర్ ఇండియా టూ ట్వంటీ కొత్త బోయింగ్ విమానాల ఆర్డర్ ఇచ్చింది. ఇలా భారత్లో బోయింగ్ ఫ్లైట్స్ నిరంతరం విస్తరిస్తోంది. వాణిజ్య, కార్గో, రక్షణ రంగాల్లో ఈ విమానాల ఉపయోగం భారీగా పెరుగుతోంది. బోయింగ్ విమానాలు భారత విమానయాన రంగంలో విశ్వసనీయతకు చిహ్నంగా మారింది. ఈ విమానాల సాంకేతికత, సామర్థ్యం దేశ అభివృద్ధికి దోహదపడుతున్నాయి. భవిష్యత్తులో బోయింగ్ విమానాల సంఖ్య, ప్రభావం మరింత పెరిగే అవకాశం ఉంది. భారత్లో విమానయాన రంగం బోయింగ్తో కొత్త శిఖరాలు అధిరోహిస్తుంది అన్న దశలో అహ్మదాబాద్ ప్రమాదంతో బోయింగ్ విమానాల సమర్థతపై నీలి నీడలు కమ్ముకున్నాయి. ప్రస్తుతం డీజీసీఏ బోయింగ్ విమానాలపై కీలక నిర్ణయం తీసుకుంది. బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్లోని ఎయిట్ నైన్ సిరీస్లను తనిఖీలు చేయాలని డీజీసీఏ ఆదేశించింది.